నమస్కారం మనందరికీ. శ్రీ మహావిష్ణువు ప్రతి అవతారం దుష్ట శిక్షణ కోసమో ధర్మ రక్షణ కోసమో వచ్చింది. కాని సృష్టి ప్రారంభంలోనే అదే హంస అవతారం. అది సృష్టి ప్రారంభ సమయం. బ్రహ్మ తన సంకల్పం ద్వారా బ్రహ్మ వారిని చూసి మురిసిపోయాడు, కుమారులారా. కాని జరిగింది వేరు. ఆ నలుగురు మునులు వారు అడిగారు, పితామహ, మనిషి మనస్సు అసలు గుణాలు లేకుండా మనస్సు ఉండదు. ఈ రెండింటిని ఎలా వేరు చేయాలి? ఆ సమయంలో బ్రహ్మదేవుడు సృష్టి పనిలో బిజీగా ఉండటం వల్ల తనకు సమాధానం దొరక్కపోవడంతో బ్రహ్మదేవుడు అంతే. మరుక్షణం బ్రహ్మ ఎదుట ఒక దివ్య తేజస్సు. అక్కడ శంఖ చక్రాలతో విష్ణువు కనిపించలేదు. సనకాది మునులు ఆశ్చర్యంతో. అప్పుడు ఆ హంస రూపంలో ఉన్న పరమాత్మ, మీరు నన్ను ఎవరు నువ్వు అని అడుగుతున్నారు. ఆత్మ, శరీరం వివరణ మీరు అడిగినట్లు మనస్సు, గుణాలు. కాని మీ లోపల ఉన్న ఆత్మ సాక్షి మాత్రమే. ఎప్పుడైతే మనిషి మనస్సు నుండి ఆత్మను వేరుగా చూడటమే మోక్షం. ఆ దివ్య బోధన విన్న తర్వాత ఆ హంస అందరూ చూస్తుండగానే అదృశ్యమై, స్నేహితులారా, ఇక్కడ విష్ణువు హంస రూపాన్నే ఎందుకు ఎంచుకున్నాడు?
Receive the blessings of Lord Vishnu.
నీరక్షీర వివేకం వివరణ ఇది శ్రీ మహావిష్ణువు ధరించిన
Please like, share, and subscribe to our channel.